తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. మంచు మనోజ్ ఆయన సతీమణి భూమా మౌనిక రాజకీయ రంగ ప్రవేశానికి సర్వం సిద్ధమైపోయింది. మనోజ్ మౌనిక దంపతులు జనసేనలో చేరబోతున్నారు. సోమవారం ఆళ్లగడ్డలో మౌనిక తల్లి మాజీ ఎమ్మెల్యే శోభా నాగిరెడ్డి జయంతి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి భారీగా ర్యాలీగా మనోజ్ మౌనిక వెళ్లారు. భూమాఘాట్లో రాజకీయ అరంగేట్రంపై ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది. నంద్యాల నుంచి ప్రత్యక్ష ఎన్నికల్లోకి దిగే యోచనలో మౌనిక ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే భారీగా అక్కడ ఫ్లెక్సీలు కూడా వెలిశాయి. మనోజ్ యువసేన పేరిట అభిమానులు బ్యానర్లు ఏర్పాటు చేశారు. మనోజ్ భూమా మౌనిక రాజకీయ ప్రవేశం ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. ఇప్పటికే ఆమె అక్క భూమా అఖిలప్రియ ఆళ్లగడ్డలో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇప్పుడు మౌనిక జనసేనలో చేరుతూ ఉండటం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. మంచు కుటుంబంలో వివాదాలు ఉన్నట్టే భూమా ఫ్యామిలీలో కూడా ఆస్తి వివాదాలు ఉన్నాయనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో మనోజ్ మౌనిక రంగప్రవేశంతో సీమ రాజకీయం మరోసారి రంజుగా మారిందని చెప్పుకోవచ్చు. భూమా కుటుంబం రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉంది. భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి మరణం అనంతరం కూడా వారి పెద్ద కుమార్తె అఖిలప్రియ రాజకీయాల్లో కొనసాగుతూనే ఉన్నారు. ఆమె 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున ఆళ్లగడ్డ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. తండ్రి నాగిరెడ్డి నంద్యాల నుంచి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత ఇద్దరు టీడీపీలో చేరగా కొంతకాలానికి నాగిరెడ్డి మరణం తీవ్ర విషాదాన్ని నింపింది. నాగిరెడ్డి మరణం తర్వాత భూమా అఖిలప్రియ ఆళ్లగడ్డ, నంద్యాల నియోజకవర్గాల్లో కీలక నేతగా మారారని చెప్పుకోవచ్చు. నంద్యాల ఉప ఎన్నికల్లో భూమా బ్రహ్మానందరెడ్డిని బరిలోకి దింపగా విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో అఖిలప్రియ, భూమా బ్రహ్మానందరెడ్డిలు ఓడిపోయారు. కానీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆళ్లగడ్డ నుంచి మరోసారి ఎమ్మెల్యేగా అఖిలప్రియ గెలిచారు. వీరికి తోడుగా భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి కూడా రాజకీయాల్లో ఉన్నారు. నంద్యాల, ఆళ్లగడ్డ నియోజకవర్గాల బాధ్యతల్ని భూమా కుటుంబమే చూసుకుంటోంది. గతంలో మౌనిక కూడా రాజకీయ ప్రచారం చేశారు. ఇప్పుడు డైరెక్ట్ గా ఎంట్రీ ఇస్తూ ఉండడం అక్కడి రాజకీయాలు రసవత్తరంగా మారే అవకాశాలున్నాయి. గతంలో pawan kalyan తో ఒకసారి మంచు మనోజ్ భేటీ అయ్యారు. భీమ్లా నాయక్ షూటింగ్ సమయంలో స్పాట్ కి వెళ్లి pawan kalyan తో కీలక అంశాలపై చర్చించడం జరిగింది. వీరిద్దరూ కూడా సుమారు గంటకు పైగా పలు విషయాలపై చర్చించుకున్నారు. స్వతహాగా pawan kalyan అంటే మంచు మనోజ్ కు ప్రత్యేకమైన అభిమానం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మనోజ్ పట్ల pawan kalyan ఎంతో స్నేహపూర్వకంగా కూడా ఉంటారు. మా ఎన్నికలు అటు మెగా ఫ్యామిలీకి ఇటు మంచు ఫ్యామిలీకి అన్నట్లుగా సోషల్ మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. కానీ ఎన్నికల రోజున ఓటు వేయడానికి వెళ్లిన పవన్ అటు మంచు మనోజ్ తో పాటు మోహన్ బాబును ఆప్యాయంగా పలకరించారు. కాసేపు మాట్లాడుకున్నారు కూడా. దీంతో మనోజ్ పై పవన్ కు సాఫ్ట్ కార్నర్ ఉందనే ప్రచారం కూడా ఉంది. మరి వీరి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందో చూడాలి మరి.